బ్రహ్మోత్సవం.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు ప్రియ దేవేరి ఆకాశరాజు ముద్దుల కుమార్తె అయిన అలిమేలు మంగకి జరిగే కార్తీక వార్షిక బ్రహ్మోత్సవాలు తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. శుక్ల పంచమి నాడు పద్మ సరస్సులో పద్మావతి దేవి ఆవిర్భవించింది. ఈ సందర్భంగా ప్రతి ఏడు కార్తీక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పాంచరాత్ర ఆగమయుక్తంగా అంకురార్పణ, వాహన సేవలు, రథోత్సవం, పంచమి చక్రస్నానం వంటి విశేషాలతో కూడిన కార్యక్రమాలు జరుగుతాయి. తొలుత విశ్వక్సేనుల ఉత్సవంలో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. శ్రీ వైష్ణవంలో విష్ణుదేవునికి సేనాధిపతిగా సేవలందిస్తున్న విశ్వక్సేనుల వారి పర్యవేక్షణలో సుదర్శన చక్రతాళ్వార్ ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవాలు వేడుకగా భక్తి ప్రపత్తులతో ttd అధికారులు జరిపిస్తున్నారు. అందుకే ప్రారంభంలో విశ్వక్సేన ఆరాధన రోజున పంచమి తీర్థ ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహిస్తారు. సేనాధిపతి పూజ శ్రీ మహావిష్ణువుకు అంతరంగికుడుగాను సేనాధిపతిగాను విశ్వక్సేనుల వారు సేవలను అందిస్తూ తరిస్తున్న పరమ భక్తాగ్రేసుడు తన బంగారు భుజాన్నెత్తుకొని అధికారులు అంచనాలు నెరవేరుస్తూ సమస్త లోకాలను పాలిస్తుంటారు. హరిదాసులు విశ్వక్సేనుల బంగారు బేతాన్ని ఆశ్రయిస్తారు. అమ్మవారి ఆలయంలో మూలవమూర్తికి కుడివైపున దక్షిణముఖంగా స్వామివారు చూస్తూ ఉన్న కొలువై ఉన్న విగ్రహం ఉంది. పరమ పవిత్రమైన స్వర్ణముఖి నదీ తీరంలో వ్యాస మహర్షి కుమారుడు శుక మహర్షి ఏర్పాటు చేసుకున్న ఆశ్రమమే నేటి తిరుచానూరు. దీనికి తిరుచుకన్నార్ అనే వ్యవహారం ఉన్నట్లు ఎనిమిది తొమ్మిది శతాబ్దాల నాటి తిరుమల తిరుపతి దేవస్థానాల శాసనాలు చెప్తున్నాయి.
బ్రహ్మోత్సవం.
తిరుమల దేవాలయంలోని తొలి శాసనం క్రీస్తు శకం ఎనిమిది వందల ముప్పై తిరుచానూరు ఆవిర్భావానికి సంబంధించిన కథ చెప్తుంది. తిరుచానూరులో ఒక గుడి ఉన్నట్లు, అక్కడ నెలకొన్న వెంకటరమణకి నిత్య పూజలు జరిగేవని పేర్కొంటుంది. ఈ గుడిలో మూలవర్ల విగ్రహం కాక మూర్తి మాత్రమే ఉండేది. ఈ మూర్తి తిరుమల srivari కి ప్రత్యేకంగా పరిశీలించింది. పల్లవి రాణి ఈ ఉత్సవమూర్తికి వెండి విలువగా కలిగిన స్వర్ణాభరణాలు సమర్పించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ త్రివిళన్ కోయిల్ పల్లవి చోళ బాణరాజులు కేవలం పొందింది ఆ రోజుల్లో తిరుమలలో సరైన ఆలయ ప్రాకారాలు లేక ఉత్సవాలకు వీధులు లేకపోవడంతో తిరుచానూరులో తిరువల్లన్ కోయిల్ ఆవశ్యకత ఏర్పడినట్లు తిరుమల పులుగు అనే ఉత్సవాన్ని ప్రారంభించి మిగిలిన ఉత్సవాల ఊరేగింపులు తిరుచానూరులోనే నిర్వహించేవారు. ఈ విధంగా సరైంది కాదని వైష్ణవ ఆచార్యులు భగవత్ రామానుజాచార్యులు తిరుమలలోని శ్రీనివాసునికి వైఖానస ఆగమ శాస్త్రయుక్తంగా పూజా కైంకర్యాలు నిర్విఘ్నంగా జరిగేలా ఏర్పాటు చేశారు.
బ్రహ్మోత్సవం.
ఉత్సవాలు కూడా తిరుమలలోని నిర్వహించినట్లుగా తగిన సౌకర్యాలకు శ్రీకారం చుట్టారు. తిరుమలలో వెంకటేశ్వర ఆవిర్భావ మూర్తిపై వచ్చిన వివాదాన్ని శైవ వైష్ణవ కూడా సముచితంగానే పరిష్కరించారు. శ్రీనివాసుడు ప్రామాణికంగా హేతుబద్ధంగా కూడా సాక్షాత్తు వైకుంఠవాసుని ప్రతిరూపమని నిరూపించిన ఘనత ఆయనది. పల్లవ చోళ రాజుల మధ్య జరిగిన రాజకీయాల వైశల్యాల వల్ల కూడా కొంతకాలం తరివళియన్ కోయిల్ తిరుచానూరులో ఆగిపోయింది. అటు ప్రజలు ఇటు రాజులు నిరాదరణకు గురయ్యింది. దీనికి ప్రతీకగా తొలుత తమ శివ ప్రాముఖ్యతకు నిదర్శనంగా యోగి మల్లవరంలో పరమేశ్వర ఆలయం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ధర్మార్థపరుడైన యాదవ రాజులు కృష్ణ భక్తులైన పన్నెండవ శతాబ్దంలో తిరుచానూరులో శ్రీకృష్ణ బలరాముల మూర్తులకు ఆలయ నిర్మాణం చేశారు. పదహారు పదిహేడవ శతాబ్దంలో కృష్ణ ఆయనకి దక్షిణ భాగంలో సుందర వరదరాజుల గుడి వెలసింది. ఆ తర్వాత ఉత్తర భాగంలో ఆగణిత మహిమలకు నిలయమైన అలిమేలు మంగకు మందిరం ఏర్పాడైంది. ఆమె పద్మావతిగా ఆశ్రిత భక్తుల కల్పవల్లిగా భక్తుల నీరాజనాలు అందుకుంటూ విరాజిల్లుతుంది.
బ్రహ్మోత్సవం.